హాయ్ హలో నమస్తే, welcome to my channel Anu tailoring and vlogs. ఇది వచ్చేసి మా ఇంటి ముంగడ టైల్స్ ఉంటాయి అన్నమాట. సో ఆ టైల్స్ పైన నేనైతే ఎల్లో కలర్ ముగ్గు వే ముగ్గు పెయింట్ వేసేసుకొని దానిపై నుంచి మళ్ళీ ఇలా ముగ్గు వేసుకుంటున్నాను అనమాట. టైల్స్ మీద ముగ్గు వేసినా కనిపించట్లేదు. ఇంకొకటి ఏంటంటే ఆ ముగ్గు పై నుంచి తొక్కేసి ఇల్లు మొత్తం తొక్కేస్తుంటే వైట్గా అయిపోతుంది అనమాట. సో అందుకనేసి నేను ఈ ప్లాన్ చేస్తే ఎలా ఉంది ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నేనైతే నాకు వచ్చిన డిజైన్ ఏదో పిచ్చి డిజైన్ ఇలా వేసేసుకొని ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా వాష్ చేసేసిన అలానే ఉంటుంది కదా అని చెప్పేసి అయితే ఇట్లా వేసేసుకుంటున్నా. గడపలకు కూడా నేను ముగ్గులు ఏం వేసుకోలేదు. సో అవి కూడా ఇవ ఇప్పుడే వేసేసాను. మేము ఇల్లు మొన్న పెయింట్ వేసుకున్నాం అనమాట. సో వాటితో పాటు ఇవి కూడా ఇప్పుడు వేసేసుకున్నాము. నేనైతే ఇలా కలర్స్ ఓన్లీ టూ కలర్స్ మాత్రమే తెప్పించుకున్నాను. నేను ఎక్కువ ఎందుకో నాకు పెయింటింగ్స్కి ఎక్కువ ఖర్చు పెట్టాలి అనిపించలేదన్నమాట. So only green and white red colour మూడు కాంబినేషన్స్తోనే నేనైతే ఈ ముగ్గు మొత్తం ఫినిష్ చేసేసుకున్నాను అనమాట. టైల్స్ పైనే కదా బయట, సో జస్ట్ ఉంది బాగుంది అని చూడడానికి బాగుంటే చాలు అనిపించింది నాకు. సో అందుకనేసి ఎలా ఉంది ఏంటో మీరు కూడా చెప్పండి నాకు కామెంట్ సెక్షన్లో అయితే ముగ్గు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత, ఓకేనా. ఇల్లు మొత్తం మొన్ననే మేమే పెయింట్ వేసేసుకున్నాం అనమాట. ఆ వీడియో కూడా మీకు ఎవరికైనా కావాలి అంటే అప్లోడ్ చేస్తాను. ఎంత ఖర్చు అయ్యింది, అసలు ఏమైంది, మనం వేసుకుంటే ఎంత అవుతుంది, బయటి వాళ్ళతో వేపిస్తే ఎంత అవుతుంది పెయింట్ అనేది అయితే. సో నేను మీకు కావాలి అంటే మాత్రం నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తూ చెప్తానమాట, ఓకేనా ఓకేనా.
ఒకసారి ఫోన్ చేయి.
ఇప్పుడు నా ముగ్గు ఎలా ఉందనేది మీరు మాత్రం తప్పకుండా నాకైతే చెప్పండి, ఓకే. ఇలా వేసేసుకుంటున్నాం మేము. మా అన్న కూడా హెల్ప్ చేస్తున్నాడు అనమాట కొంచెం వేయడానికి అయితే. గ్రీన్ అండ్ రెడ్ కలర్ ఇలా వేసేసుకున్న తర్వాత మళ్ళీ మిడిల్లోనే నేను గ్రీన్ కలర్ వేసేసుకుని తర్వాత మిడిల్లో ఏదో నాకు వచ్చిన డిజైన్, నాకు నిజంగా డిజైన్స్ రావు అంత సూపర్గా అయితే అసలే రావు. ఇదైతే గడప మీద ముగ్గు ఇలా నిండుగా అనిపిస్తే చాలు అనిపించింది. Thank you for watching this. Please like, share, subscribe to my channel.